వంకాయలు కోద్దాం ఆగరా ఆదిత్య, వంకాయలు ముదిరిపోతున్నాయి. నేను కోస్తాను ఆగు, నేను కోస్తాను ఆగరా,
ఇదేది?
నేను కోస్తాను ఆగు, నువ్వు కోస్తే. అయ్యో పట్టుకెళ్ళి అమ్మని ఫ్రిడ్జ్లో పెట్టమని. అది చూపించు, రెండు కాయలు రెండు ఇలా చూపించు. నడు. చెట్టు ఇది పై కిందకి పడకుండా కట్టాలరా దీన్ని. అరే ఆదిత్య పువ్వు పోసింది అక్కన పెట్టుకోమను, కాసేపు ఊరు వెళ్తాం కదా. కడిగేసుకున్నాం మొఖం. మళ్ళీ హోంవర్క్లు రాత్రం ఏమిచ్చారా? అక్కడ అమ్మకీరా పెడద్దే కవర్లో పెట్టి. ఆయ్ ఇంక పాలు తెచ్చాను చూడు. ఏం అట్టిగా వేపుడు చేసావా?
నడుతుంది.
మొత్తం ఇవన్నీ డోర్స్ అన్నీ క్లోజ్ చేసి, ఇదిగో ఈ కండవాల పక్కది డోర్ సరిగ్గా పట్టదు. అది యాస్మిన్ ఆ డోర్ అమ్మ నువ్వు, ఆ డోర్, ఆ డోరే. వంటగదికి డోర్ లైట్లు కట్టేసేసి డోర్ వేస్తాం, వదిలేద్దాం. ఆ ఫ్రిడ్జ్కి గాలి తగలదు లేకపోతే. ఫ్రిడ్జ్కి వెనకాల తీసి ఉండొచ్చావా?
వెనకాల తీసాందా?
ఆయన పర్లే ఉండే, అలా గాలి ఉంటాం మంచిది. దా పిల్లి వచ్చి తినేతాకే మనం అంత బిర్యానీలు గట్రా ఏం వండలేదు కానీ నడివే.
ఉన్నాడు.
ఒరా కత్తెలు అలాగే ఎడంగా లాగేసి వదిలేస్తారా?
పిల్లలు
అమ్మో, వీళ్ళకి దసరా సెలవులు అయ్యేదాకా ఇంతే. ఆదిత్య ఏడే? ఆదిత్య
పైన
కాకేశ్వరి, ఆదిత్యని కాకేశ్వరమ్మ. ఒరే రాజు, సినిమా పాటలు కట్టేయమ్మ ఒకసారి. ఆదిత్య వెళ్ళరా సారే, ఆదిత్య వెళ్ళరా సారి, వెళ్ళరా.
ఇది వేద్దామనుకున్నాను.
ఏ మరి తీసే అయితే వానతో తడిసిపోతాయేమో. దా తీసి లోన పెట్టే, మనం ఏంటి ఎక్కడ దగ్గర పెట్టే, ఇక్కడ ఈ మంచం మీద వేసి లోనెట్టే, బయట వద్దు, జల్లు కొట్టేద్ది.
పెట్టినా పెట్టేసాను. ఏం చేసినావా
ఈ వాన వస్తే బిగిసిపోద్ది ఇది.
జోరుగా వాన కురిసేస్తుంది. జోరుగా వాన వాన కురుస్తుందమ్మా జోరుగా, బట్టలన్నీ తడిసిపోతాయి.
కింద పడిపోయినట్టు చూడేది. ఇంకోటి అది అదేదో టైలాగా ఉంది అది.
ఏంటి?
తమ్ముడు స్కూల్ డే కాదు. నేను కాల్చుడు.
రాజు రాజు వెళ్ళరా ఇట్రా. ఇదిగో ఆ సెల్ ఫోన్ సౌండ్ తగ్గించే. ఈ కాపీ రైట్లు రా బాబు, ఇట్లతో అసలు ఏడవలేం.
తీసేస్తున్నాను.
అయ్యేసి ఒరే ఆదిత్య రే
స్టార్ట్ చేసేది కాదు ఇది,
ఇట్రా. ఎక్కడ నుంచోండి ముగ్గురు, మీ డ్రెస్సులు చూపించండి.
లేకపోతే ఎట్టుకుపో మీ ఇంటికి.
ఇట్రా ఆదిత్య.
ఇది ఇలాగ నుంచోండి. యాస్మిన్ ఇందాక ఇంకో డ్రెస్ వేసుకుందాం అనుకున్నానా?
మార్చేసింది.
ఇది ఎవరు నుంచారా సరిగ్గా తల్లిగా? డ్రెస్ బాగుంది కానీ ఇది సరిగ్గా పెట్టేది.
ఇంకంతే.
వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరిగ్గా నుంచారు వీళ్ళు. ఇదారిని డోర్ వేసేసామా?
జోడేసి వస్తాను. ఇగో జోడు ఇగో.
ఉన్నాండి. మరి మీ జోళ్ళు తీసుకోండి.
నా జోరు అక్కడే ఉంది.
ఉన్నాండి, నడిచండి.
కారు వచ్చేది గేటు వచ్చేద్దిరా.
కారు రాదా? కారు
అమ్మ రాదు, అద్దాలు అట్టేస్తుంది అనుకుంటా.
రాదు రాదు.
చిన్న కారు
అయినా మన కార్లు ఎందుకురమ్మా? నన్ను
ఒకవేళ భవిష్యత్తులో పిల్లడు కొన్నా రావాలి కదరా.
కార్లు కొని అంత సినిమా ఉండదు కానీ మనకి.
అయినా కొంచెం తగ్గించు.
మెట్లు ఆలోచించాలిగా.
ఒరే కారు కొనే ఉద్దేశం మనకు లేదు. బండి కొంటాక నేను ఎందుకు అంత ఖర్చు అని ఆలోచిస్తున్నాను. లేకపోతే బండి తోలాలంటే 2 రోజుల్లో నేర్చుకుని తోలలేనంటే బండి పేరు చెప్తే ఇప్పుడు ₹1,00,000 ఖర్చు చేయాలి. ఆ ₹1,00,000 అంటే ఇంకోటి ఇంకోటి చేసుకోవచ్చు అని మనకి ఆలోచన వద్దు కదా.
అంటే మన ఇల్లు అంటే స్టాండర్డ్ ఉండాలి కదరా. ఇప్పుడు నువ్వు కొనకపోయినా మీ ఊడు కొనకపోయినా మీ ఊడి పిల్లలు కొనరా?
అవును. ఒరే అన్నీ నేను కొంటే ఈడేం చేస్తాడో, ఈడు ఏదో ఒకటి చేయొద్దా?
మరి అప్పుడు మళ్ళీ
అన్నీ మనం కొని అన్నీ మనం చేసామనుకో వీళ్ళ బద్దకస్తులు అయిపోతారు రేపు పొద్దున్న.
హాయ్ అండి అందరికి, గుడ్ మార్నింగ్.
ఎక్కరా తల్లిగా లోనకే
నడు. నువ్వు అటున్నాడు అట్టేసినాడు.
ఇటు వెళ్ళనా? దా ఎక్కు.
నువ్వు ఏం దిగారా?
ఎరా ఆదిత్య మళ్ళీ దిగేసేవారా?
ఇంకా
ఇదిగో దిగరా లగేట.
ఎక్కుతున్నానా?
నేను ఎక్కుతాను, అమ్మని రాని.
దీనికి ఏం తోడపోయావా?
దానికి అందాక ఏదో ఒకటి కర్ర ఎట్టు.
కర్ర ఎక్కడ?
మన పిల్లలు ఎంత కుదురుమంతులు అంటే ఉన్నాయన్నీ బాగొట్టేస్తారు రాజు. దానికి ఇప్పుడు ఏది పెట్టకపోయినా
మా పిల్లలు అంతేరా బాబు, మా పిల్లలు అంతే.
సరే ఆ గేట్ బయటకు వచ్చిందంటే కుక్కలు లోనికి వెళ్ళిపోతాయి.
వాడేదని చిన్నదని
ఒరే నువ్వు ఎండ తిప్పుతున్నారా? తిప్పుకో ఆదిత్య. పిల్లలకి సెలవిస్తారు కదా, ఏం చేయాలి? అదేరా, అదేంటి అంత గట్టిగా దిగిందేంటి?
ఒకసారి దిగు.
పిల్లలకి ఇప్పుడు కాదు సెలవులు ఎప్పుడంటే, ఇది వానాకాలం కదా, వానాకాలం అంత రిస్క్ ఎందుకు కానీ శీతాకాలం వచ్చినప్పుడు వాతావరణం పొడిగా ఉంటుంది కదా, అప్పుడు మొత్తం మన అందరం కలిసి కాకినాడ బీచ్కి వెళ్దామా పిల్లల్ని తీసుకుని? ఎప్పుడు చూడలేదు కదా పిల్లలు.
1000 రూపాయలు వెళ్ళకూడదండి కాకినాడకి.
ఎక్కడైనా ఒకటే, ఏదైనా ఒకటే. పేరుపాలెం కూడా బాగానే ఉంటుంది కానీ పేరుపాలెం బీచ్ బాగా ప్రమాదకరం రే,
ప్రమాదకరం, మనకు దూరంలే.
దూరం. పేరుపాలెం బీచ్లో చాలా మంది చనిపోయారని ఇది వరకు జిల్లా ఎడిషన్లో పేపర్లో అంత మాన వచ్చేసేదిరా. చాలా ప్రమాదకరం అంటే అది. అంత ఇదిగా ఉన్న కాడికి ఎందుకు సగ్గ ఇక్కడికి.
మేము చాలా సంవత్సరాలు.
ఇగో అందరూ తినండి.
అమ్మో
నాకు జ్వరంగా ఉన్నట్టుంది, నేను తినలేను, మీరు తినండి. నాకు జ్వరంగా ఉన్నట్టుంది, మీరు తినండి, నేను తిన్ను. సామరాజు మాయ, నువ్వు, రాజు అందరూ తినండి.
ఫోన్ చేయ బావలేడు.
చేసాడు వచ్చేయమని చెప్పాను.
తల్లి ఇదిగో నానిదిగో.
ఎక్కడికి?
ఆ రాజు వచ్చేస్తున్నాడు ఆడుగో. రాజు కూడా ఏమన్నా డ్రింక్ తాగుతాడు.
నేను తిన్నా, తినండి. కుర్చీలు జరగవు కదా ఇటు, అంతేనేకా? ఇదిగో సైకిలే ఒకటి కొంటాను, ఇద్దరు తొక్కుకుంటారా? ఓ రోడ్డు కొంటారు రా, ఒకటి కొంటారు, తొక్కుకోండి ఇద్దరు. దయాకండి నడిచండి. సత్యవతిరా.
దగ్గరికి వెళ్తాం.
ఒరే మీరు కంగారు పడకండి, లోనికి వెళ్ళకండి. సత్యవతి రావా?
నువ్వు కూడా దగ్గరికి వెళ్ళిపో.
రాగరా. ఒరే నువ్వు ఆధార్కి వెళ్ళకాదు, ఎక్కలేకరా. సరే రాజు డోర్ తీయమ్మా. ఆదిత్య నువ్వు ఎక్కిరా, వెళ్ళిపో లోనికి వెళ్ళిపో. తర్వాత నువ్వు ఎక్కరా యాస్మిన్. రాజు అదే నిర్మల హాస్పిటల్ కాడికంటే వెళ్ళొచ్చి అక్కడ ఉన్నాయంట సైకిళ్ళు షాపు.
అక్కలేదు ఎదురుకొట్టడం.
అది ఒకటేగా మనకి పని.
ఇక అది కొనుక్కుంటూ వెళ్ళిపోతున్నా.
అమ్మా ఏమన్నా ఏమన్నా
పిల్లలు కూర్చున్నారు.
కాదు అదిగో కూర్చోరా అంతే.
ఏమన్నా అక్కడ ఉంది అనుకుంటా.
జరుగు.
తీసుకోండి ఒకటి ఒకటి. ఇదిగో
ఎవడో ఇటు
వెళ్ళొచ్చు. నీ పని ఇదే రాజు.
ముక్కదేనా? అక్కడ కొంటాం కోడిగుడ్డు బజ్జీలు.
కోడిగుడ్డు బజ్జీలు ఎదురున్నాయి, అవి టమాటా బజ్జీలు అంటే మేము కోడిగుడ్డు బజ్జీలు అనుకుని వెళ్ళిపోయాం.
ఇంకో పెద్ద వచ్చింది బాగా ఇదిగో.
అటు తిందాం. అటు దాంట్లో కారు నుంచి ట్రాఫిక్లో ఊరు దాటా తినొచ్చు.
అక్కడేంటి ఆడు తోరుకుంటా తింటాడులే. ఎరా మనం లక్ష్మీ థియేటర్ దాటేసామా?
లక్ష్మీ థియేటర్ అదే.
ఎదరగా
ఏలూరులో
బాలకృష్ణ గారు యాడ్లు ఇచ్చారు. బండి నలుగురికి కెపాసిటీ సరిపోతుంది ఎదరా క్యాబిన్లో. మనం కాకినాడ వెళ్ళవలసి వస్తే తిరుగులు వెళ్ళాలంటే వెళ్ళలేం.
కారు పెడతాను, కారు అడుగుతాను ఎవడో వెళ్దాం.
ఎవరో ఒకరిని కారు అడుగు. మన జీవితంలో చూడాలనుకున్నా చూసేస్తాం.
వెళ్తే సెలవులో వెళ్ళాల.
ఇప్పుడు కాదు, వానాకాలం అయిపోవాలా. లక్ష్మీ థియేటర్ దగ్గర
ఇప్పుడైతే ఏమైందిరా?
ఇప్పుడే బాగుంటది.
కొద్దిగా స్లో కొద్దిగా స్లో చేయరు రాజు.
ఇప్పుడే తర్వాత
వెనకాల కారు వస్తుంది.
కారు వస్తుందా?
తర్వాత పనులు వచ్చేస్తాయి కదా.
లక్ష్మీ థియేటర్లో ఏమొచ్చింది? ఓజీ వేసాడు రా. అదే తర్వాత మీరే తొక్కుకుంది కానీ నాకంటే ముందు తేనే ఉండరా.
ఆదిత్యకు ఆనందం వేసేస్తుంది.
ఆ సైకిల్ కూడా తీసారు రాజు ముందు.
నా సైకిల్
అడ్డు తిని ముందు కుర్చీలు ఇచ్చే బావా.
అప్పుడే తొక్కేస్తున్నాడు. అయింది.
అది
సైకిల్ ఎటు ఎక్కిరా?
అటు ఉంది, ర్యాంప్ ఉంది.
అటు ఉంది, ర్యాంప్ ఉంది, అటు అటు ర్యాంప్ ఉంది.
అటు తీసుకురావాలి. ర్యామ్ దించాడు, జాగ్రత్త దింపాలి. ఆదిత్య జమ్ము వెళ్ళిపోద్ది రోడ్డు అంటే 60 నిమిషాలు ఇంకా బుద్ధి చేస్తాను. దించుకున్నాక ఇప్పుడు ఎక్కాలి.
రే తొక్కింది కానీ ఆగండి రా. ఆ సైకిల్ ఎలాగా నెల రోజుల మీద చూడమనుకో. ఆ సరదా కాదు, అటు కావాలి చేయాలి.
ఆ, బాగున్నాను వదిన. ఎప్పుడొచ్చా? ఆహా. ఆ, ఆ. ఇప్పుడే వచ్చాం.
కర్ర మీద పడిపోయింది యాస్మిని.
ఇంకో చేతారా?
ఆ కర్ర మీద పడిపోతుంది పిల్ల మీద.
ఆదిత్య అప్పుడు కదా ఆగు.
వెనకెళ్ళు ఆదిత్య, పైకి ఎక్కేసుకో, వెనకండి. నాన్న వచ్చే కనపడతారు.
ఈ వాన గట్రా వస్తే తడిసిపోతాయి లోపల.
లోపల పెట్టేస్తాం, గదిలో పెట్టేద్దాం. ఇంకొన్నాయా?
ఏ
ఇగో లోన గ్యారంటీ కార్డులు ఏమైనా ఉన్నాయా?
అయిపోయినాయా?
ఏ? ఉండాలా?
చూడు సార్, సైకిల్ నా దగ్గరే ఉంది,
తీసాను, నేను తీసాను.
తీసావా?
ఏమి కానీ.
ఇంకా లేవా?
ఆగండి. పొద్దున్నే ఎప్పుడన్నా పాలకి వెళ్ళమంటే మీరు చక్కగా క్యాన్ ఇందులో పెట్టుకుని వెళ్ళగలరా?
కొంచెం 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 వెనకండు.
ఈ బుట్ట కూడా బాగానే ఉంది.
ఆదిత్య స్పీడ్గా దొక్కుతాడు, అదిగో ఆదిత్య చూడు ఎంత స్పీడ్గా దొక్కుతాడు.
ఇది అంటే వాటర్ బాటిల్ ఇది తీయసారి ఎలాగొస్తుంది?
వాటర్ బాటిల్ ఇందులోంచు
వెళ్ళు తొక్కు, తొక్కు. అది బాగా తొక్కుతున్నారు. బ్రేక్లు వేసుకోవాలా ఆ చివరికి వెళ్ళేపటికి, అంతే.
తాగుతాం.
ఇలా కొద్దిగా అంతా ప్రాక్టీస్ అయిన తర్వాత పాలకి వెళ్ళమంటే చక్కగా వెళ్తారు. ఎరా ఇప్పుడు మీరు హ్యాపీ అయినా సైకిల్ కొన్నాక?
రౌండ్ కూడా తిప్పేసింది,
రౌండ్ కూడా తిప్పేసింది అక్క.
అది ఇలా దొక్కిచ్చేసింది.
జాగ్రత్త, అక్కడికి వెళ్ళాక ఆపేసుకోవాలా, అది డౌన్, అది కింద రోడ్డు మీద పడిపోతారు. మీరు ఏం చేస్తారంటే మీరు సైకిల్ బయటికి ఎప్పుడైనా తీయాలనుకున్నప్పుడు తొక్కకుండా ఈ గేట్లు తీసుకుని అంతమాన అమ్మ నేను మీరు సైకిల్ తీసేటప్పుడు ఉండాలంటే ఉండలేం. ఇది ఇలాగా స్లోగా కిందకి దింపుకుని, ఇది అసలు బాగా డౌన్, ఇది సైకిల్ కిందకి తీసుకుని అప్పుడు జాగ్రత్తగా అప్పుడు తొక్కుకోవాలి.
సైడ్లు అలాగే అరిగిపోతాం.
అడిగి మా చిన్న చిన్న పిల్లలంటే అంతే మరి. 3 సంవత్సరాలు వచ్చేది 3 రోజుల్లోనే ముక్క ముక్కలు చేసి మూలెడతారు. వాళ్ళకి ఏంటంటే ఆనందం తీరాలి, సైకిల్ ఉందా పోతుందా అని చూడరు. బ్రేకులు బాగా ఆడుతున్నాయా? తిప్పు అక్కడ, తిప్పు అక్కడ, రివర్స్ తిప్పు. అది రివర్స్ తిప్పు ఆదిత్య, నువ్వు ఎంత బాగా తిప్పుతావు. సరే కిందకి వెళ్ళకండి, కిందకి వెళ్ళారంటే పడిపోతారు. అది గేట్ వేసేసి వెళ్ళి ఇది చూపిద్దాం. ఇవి జంగారెడ్డిగూడెం వెళ్ళాం కదండి, పిల్లలిద్దరికి సైకిల్ తీసుకున్నాం. సైకిల్ వచ్చేసి సైకిల్ మట్టుకి సగ్గ క్వాలిటీ. ఒకసారి ఆగరేసుకుని ఇది ట్యూబ్లెస్, ఇది టైరు. ఒకసారి అలాగండి రే, ఒకసారి సైకిల్ చూపిస్తాను ఆగండి, అలాగండి ఒకసారి. ఇదిగోండి పిల్లలిద్దరికి 2 సైకిళ్ళు తీసుకున్నాను. 2 సైకిళ్ళ మీద
7,000.
6,800.
7,000.
ఆగండి ఒకసారి ఆగండి రా. ఇది యాస్మిన్ సైకిల్. ఇది ఎరా సైకిల్ పని చేసుకున్నారా మీరు? అది ఆదిత్య అది అంతేకాక మళ్ళీ మార్చుకుంటా లేవు కదా అసలు.
పనిచేస్తున్నా.
లే మార్చుకుంటారులే.
అది ఆ వ్యాన్లోను నేను సైకిల్కి సూపు తీసుకున్నాను, పిన్లు అవన్నీ మొత్తం అన్నీ.
తీసా.
సరే దయట్రా సార్.
జింగా జింగా.
ఈ సైకిల్ రెండింటికి మొత్తం ఎంత అయిందంటే 6,800 అయింది.
ఇదిగో ఇదేనా చూపు.
6,800 నేను తీసుకున్న సైకిల్ సూప్కి వాల్ పిన్లు ఇవన్నీ కలిపి మొత్తం 6,920.
వాళ్ళు పిన్న హేట
మరి అయ్యే నేను ఇందాక నుంచి చెప్పేది, నేను జోబులో పెట్టుకోవాలి, అక్కడ అందులోనే వేసాను.
జోబులు పెట్టుకున్నావుగా చిన్నదే. మరి ఎంత జోబులు పెట్టుకోవాలి.
ఇదా ఒకసారి ఇది కిందకి ఇట్టేది, అది కిందకి ఇట్టు. ఇవి వచ్చేసి హాల్లోకి గదిలోకి ఫ్యాన్లు అండి. ఫ్యాన్లు వచ్చేసి 4 రెక్కల ఫ్యాన్లు 3 తీసుకున్నాం.
నేను ఓపెన్ చేసి
బయట చెప్తాను. 4 రెక్కల ఫ్యాన్లు 3 తీసుకున్నాం. తర్వాత ఇదేమో మామూలు ఫ్యాను. ఈ 4 రెక్కల ఫ్యాన్లో బెడ్రూమ్లో పెడతాను 2 కలిసి, ఇంకోటి ఏమో డైనింగ్ హాల్ కాడ పెడతాను. ఆ మూడాట్ల కాడ మాకు బాగా ఇంపార్టెంట్, ఎందుకంటే బెడ్రూమ్లో పడుకుంటాం కాబట్టి బాగా ఇంపార్టెంట్. తర్వాత డైనింగ్ హాల్లో భోంచేస్తాం కదా, భోంచేసేటప్పుడు మనకి గాలి బాగా రావాలనుకుంటాం కదా, అక్కడ కూడా నేను 4 రెక్కల ఫ్యాన్ పెడతాను. కాకపోతే 3 రెక్కల ఫ్యాన్లన్నీ హాల్లో పెడతాను. ఒకసారి ఎత్తి చెప్తాను. మొత్తం 4 రెక్కల ఫ్యాన్లో 3, ఒకటేమో 3 రెక్కల ఫ్యాన్ ఇక్కడికి ఇలాగ అయిపోయింది కదా. ఒకసారి ఇది అది వచ్చేసి డైనింగ్ టేబుల్.
ఇవి రావు ఇవి.
అది డైనింగ్ టేబుల్ అంటే ఓ పెద్ద ఖరీదేం కాదు, దీన్ని సెట్ చేసి నేను చూపిస్తాను. కుర్చీలు 4 తీసుకున్నాం. వస్తుందే కోసే లేతే అది వస్తుంది కదా, అది వైరు, అది జస్ట్ అలా వెనక నొక్కితే వచ్చేది. సీలింగ్లోకి లైట్లు తీసుకున్నాం, లైట్లును తర్వాత దండ ఒకటా లేకపోతే సాగుదా
అసలు మనం ఇంటి తాళం మీద తెలుసా?
ఇస్తాను తాళం చేయి ఏమొద్దు. ఇది వచ్చేసి హాల్లో సీలింగ్కి దండ, ఇది దండ. అందులో ఒక లైట్ తీసి చూపించు మామూలుగా బయటికి తీసి. రెండా ఒక బాక్స్కి 2 ఉన్నాయా. ఇవి వచ్చేసి సీలింగ్ లైట్లు. సరే మీకు అన్నీ చూపించాను కదా. డైనింగ్ టేబుల్ ఒకసారి నేను సెట్ చేసి చూపిస్తాను. ఒక నా దగ్గరికి వెళ్ళి ఇటు మళ్ళీ వెనక్కి వచ్చేయండి.
యాస్మి సైకిల్ బాగా వెళ్తుంది.
వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి. బ్రేక్ అయ్యి, బ్రేక్ అయ్యి, బ్రేక్ అయ్యి. అది అలాగ ఆగిపోవాలి సైకిల్. రావా రాదితే, ఎక్కడో ఉంటున్నావు. సైకిల్ సైకిల్ అని కలవరిచ్చా?
ఎక్కడ ఉన్నాను?
భయం భయం వేస్తుందా? బ్రేక్ అయ్యి ఆదిత్య, బ్రేక్ అయ్యిరా, బ్రేక్ అయ్యి. డైనింగ్ టేబుల్ అంటే చాలామంది పెద్ద డైనింగ్ టేబుల్, ఖరీదైన డైనింగ్ టేబుల్ తెచ్చేస్తాం అనుకున్నారు. కానీ అంత ఖరీదైతే కాదు. నేను ఏంటంటే జస్ట్ పిల్లలు మొత్తం ఇల్లు అంతా తిరిగేస్తున్నారు. అన్నం వేస్తే, అన్నం వేసిన, టిఫిన్ వేసినా, ఏది వేసినా సరే అక్కడ కూర్చుంటున్నారు. అక్కడ ఏమో అన్నం మెతుకులు పోగొట్టేస్తున్నారు. ఇక్కడ కూర్చుంటున్నారు, ఇక్కడ అన్నం మెతుకులు పోగొట్టేస్తున్నారు. అలాగే మొత్తం ఇల్లు అంతా తిరిగేసేసి అన్నం మెతుకులు పోగొట్టేస్తున్నారు. ఇక అందుకనే తక్కువలో చిన్న డైనింగ్ టేబుల్ ఒకటి తెచ్చుకుని 4 కుర్చీలు తెచ్చుకుంటే ఇక వాళ్ళు ఏది తిన్నా సరే ఇక్కడ ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తింటారు. ఇక్కడ ఒక ఫ్యాన్ పెట్టేస్తే సగ్గా డైనింగ్ టేబుల్ అంత ఖరీదైంది కాకపోయినా సరే ఈ హాల్కి ఈ ఇంటికి చిన్న డైనింగ్ టేబుల్ లాంటిది ఒకటి ఉంటే అందంగా ఉంటుందని నేను ఈ డైనింగ్ టేబుల్ తీసుకున్నాను నేను. ఇదిగోండి ఒకసారి ఆగండి. ఆ మయ్యన ఏదైనా పెట్టుకోవడానికి ఉంది ఇలాగ. ఈ డైనింగ్ టేబుల్ వచ్చేసి 1400 పడింది. ఈ 1400 జతకే అవి 4 కుర్చీలు, అవి ఒక 1000 రూపాయలు, మొత్తం 2400కే మాకు. పిల్లలు మాట్లాడకండి అమ్మా. 2400కి మాకు డైనింగ్ టేబుల్ వచ్చేసింది. ఉందా ఎటు ఇటు అర్థమైంది డైనింగ్ టేబుల్ ఇంతేనాక ఉందా చెప్తుందా. ఆగు ఒకసారి ఆగు. ఫ్రిడ్జ్ మూత తీసుకోవడానికి మనకి చెప్తాను ఒకసారి ఆగు. అంతే కరెక్ట్గా ఇదిగో ఇక్కడ ఒకసారి ఆగు. ఫ్రిడ్జ్ మూత వచ్చేస్తుంది. బోలంత గ్యాప్ ఉంది సరిగదంటే మన కరెక్ట్గా ఇదిగో డైనింగ్ టేబుల్ ఇదే కదా, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా డైనింగ్ టేబుల్ ఉంది. కరెక్ట్గా ఇది సెంటర్. ఈ సెంటర్ తిన్నాక మనకి అదిగో ఫ్యాన్ కరెక్ట్గా సరిపోద్ది. మనం అన్నం తినేటప్పుడు నలుగురం కలిసి ఫ్యాన్ వేసుకుని ఇక్కడ అన్నం తినొచ్చు. సరే ఒక్కో కుర్చీ తెచ్చి ఆధారం రెండు ఇదారం రెండు పెట్టి యాస్మనే మీరు పిల్ల కూర్చో, దిగేస్తావా కూర్చో ఆడుకోండి. మీరు ఎప్పుడు అన్నం తిన్నా సరే డైనింగ్ టేబుల్ మీద తినాలి, అర్థమైందా? టిఫిన్ కూడా మీరు డైనింగ్ టేబుల్ మీద, మీరు ఎక్కడ పడితే అక్కడ మెతుకులు చేశారంటే ఊరుకుని అది. ఎక్కు పిల్ల, ఇప్పుడు దాకా ఎక్కువగా ఎక్కు. మీ ఫ్రెండ్ పర్లే ఏమది ఎక్కు, మీ ఫ్రెండేగా.
పోయింది.
ఎల్దిగా నాగ నాన్న.
ఇక అంతే, ఈ 4 కుర్చీలకి ఎప్పుడు ఇలాగే ఉండలేక అసలు ఎప్పుడు తీయకూడదు. సరే దీని మీద అది ఆ క్లాత్ ఇడితే అందాక అలాగే ఏది కానీ లేకపోతే
ఉంచాను.
ఏ ఇలాగుంటే కంచం జారిపోతుంది. ఇది ప్లాస్టిక్ కదా, చిన్నపిల్లలు మన పిల్లలు అంత కుదురు మందులేం కాదు. అది తెచ్చి ఆల్రెడీ కొలిచి అక్కడ పెట్టాం కదా,
తినేటప్పుడు వేద్దాంలే. ఇప్పుడే
మామూలుగా ఎచ్చుడే ఒకసారి ఆగైతే ఆగా అప్పుడే కదా ఆగు.
మరే అలాగే అన్నాం.
ఒకసారి ఇచ్చు. కాదు ఒకసారి చూపించనే, నమ్మకంగా డైనింగ్ టేబుల్ చూపించనయ్యా. రేపు వద్దన్నా నువ్వు ఇలా చెప్తాను, నా వెనకాలరా. అంటే నన్ను చెప్పనే కుదంతా, నా వెనకాలరా ఇట్రా చెప్తాను, నా వెనకాలరా.
చెప్పు చెప్పు.
నువ్వు రేపు వద్దన్నా ఇదే గ్యాస్ పొయ్యి మీద అన్నం వండుకున్నా కూర వండుకున్నా సరే ఇక్కడ కంచాలు వేసేసుకుని పిల్లలకి పొద్దున్నే టిఫిన్ ఎట్టాలన్నా సరే తెచ్చేసి దీని మీద పెట్టేసుకుంటాం. పిల్లలకి మంచినీళ్ళు కావాలంటే అందులో తీసుకుంటారు.
అంతే.
పిల్లలకు ఒకవేళ అన్నం తినేటప్పుడు ఉక్కపోతుంది అనుకో, అదిగో ఫ్యాను, ఇదిగో బోర్డు, ఇది ఫ్యాన్ స్విచ్, ఇది అర్థమైందా?
అవును.
సెటప్ అంతా అయిపోయింది. నేను రోజు పనిలోకి వెళ్తాను కదా, మా రైతులకి మొన్న చెప్పాను, ఏంటి ఇలాగ మా ఇల్లు మొత్తం పూర్తి అయిపోయింది, ఒకసారి మీరు మా ఇల్లు చూస్తాక రావాలండి అంటే, సరే ABBULU వస్తాను, వచ్చి మీ ఇల్లు చూస్తాను అన్నారు. అయితే నేను మొన్న ఎప్పుడో తీసుకురావాలి. అయితే నేను ఏమనుకున్నానంటే ఇంకా నేను ఇంటికి సంబంధించిన కొనవలసిన లాస్ట్ సారిగా కొనవలసినవి కొన్ని ఉన్నాయి కదా, ఇక అవి కూడా కొనేసిన తర్వాత ఆయన గారిని తీసుకొస్తే ఇంకా మనం ఏమీ కొనుక్కోక్కర్లేదు, ఇక మా ఇంట్లో ఉన్నవి ఇవే అని ఆయన గారికి చూపించడానికి ఇక ఇప్పుడు దాకా నేను కేకేయలే. ఆ ఫ్యాన్లు కూడా బిగించేసిన తర్వాత 2-3 రోజులు ఆగి మంచి రోజు చూసి మా రైతులు తీసుకొచ్చి మొత్తం ఇల్లు అంతా చూపిస్తాను. అర్థమైందా?
నన్ను బయటకు.
ఇల్లు రాకండి. తమ్ముడు ఒకసారి ఇటు కాకే అమ్మ, తమ్ముడు ఒకసారి ఇటు కాకే, ఇటారా ఆదిత్య.
ఆదిత్య
నువ్వు తొక్కుకో పిల్ల, తొక్కుకో, కాసేపు తొక్కుకో. డైనింగ్ టేబుల్ మీద కూర్చోండి, కుర్చీ వెనక్కి జరుపుకోండి పిల్లలు.
ఆయన సరే.
అది అలా జరుపుకోవాలి, అలా వెనక్కి జరుపుకుని అలా కూర్చోవాలి అలాగా, అంతే. ఎలాగుందో డైనింగ్ టేబుల్? పర్లేదుగా, సరిపోద్ది మన స్థాయిగా జాలు.
ఆదిత్య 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 తినేస్తున్నాను.
ఓ పెద్ద నేను డైనింగ్ టేబుల్ అని చెప్పాను కదండి, ఇలాగ మాకు 2400కి అయిపోయింది సింపుల్గా. పిల్లలకు అంతా పెరుగుతున్నారు, ఈ వస్తువు మనం పగలగొట్టకూడదు అన్న తెలివితేటలు వాళ్ళకి వచ్చేంత వరకు నేను ఈ డైనింగ్ టేబుల్ మెయింటైన్ చేస్తాను. పిల్లలకు ఉదంతా పెరిగిన తర్వాత వాళ్ళు ఈ వస్తువు మనం పగలగొట్టకూడదు అన్న తెలివితేటలు వాళ్ళకి వస్తాయి కదా, అప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ డైనింగ్ టేబుల్ తీసి అప్పుడు కొద్దిగా మాకున్న పొజిషన్ బట్టి కొద్దిగా ఖరీదైన డైనింగ్ టేబుల్ కొంటాను. ఇక అప్పుడు పిల్లలు పెరిగిపోతారు కాబట్టి ఏమీ బద్దలు కొట్టరు. ఇప్పుడు మేము ఖరీదైన తెచ్చామంటే మా పిల్లలు అసలు కుదురుగా ఉండరు, ఉత్తినే బద్దలు కొట్టేస్తారు. అందుకనే నేను 2400కి ఇలాగ డైనింగ్ టేబుల్ తెచ్చేసిన. ఇంకా పిల్లలు పొద్దున్నే టిఫిన్ చేసినా నువ్వు అన్నం తిన్నా సరే సత్యవతి, అసలు కింద అసలు ఎక్కడ అన్నం తినకూడదు. అసలు పిల్లలు ఎక్కడ పడితే అక్కడ అన్నం తినేసేసి అన్నం మెతుకులు అక్కడ వేసేస్తున్నారు, మనం ఏమో చూడకుండా తొక్కేస్తున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, అసలు మనం తొక్కకూడదు, అర్థమైందా? సరే నేను ఇంకేమైనా ఉన్నాయా చూపించే అయిపోయినాయా?
ఇంకేం లేవు.
సరే నేను వీడియో ఆపేస్తున్నానండి.